కానీ కానీ ఎందుకంటే సముద్రం దాటాలి. ఇక్కడ అంగదుడు, జాంబవంతుడు, ఈ ముఠా అంతా ఉన్నారు కదా, వానర సంఘం మొత్తం. వీళ్ళకి అధ్యక్షుడు, కార్యదర్శి అందరూ ఉన్నారు, పనిచేసేవాళ్ళు అడిగారు. వీళ్ళందరూ ఇక్కడ కూర్చుని సముద్రం ఎవడు దాటుతాడు ఎవడు దాటుతాడంటే ఒకడు అన్నాడు, నేను 10 మైళ్ళు వెళ్ళగలను, మరి ఆ తర్వాత ఎవడు పెడతాడు, రిలే పరుగు మంది వేడు ఏమన్నా ఇక్కడ. ఇంకొక ఆయన నేను 20 మైళ్ళు పెడతానన్నాడు. ఇంకొక ఆయన నేను 30 మైళ్ళు పెడతానన్నాడు. అంగదుడు అన్నాడు, నేను సుమారుగా వెళ్ళిపోతాను కానీ మధ్యలో ఆగిపోతాను, నేను మధ్యలో ఆగిపోయేవాడు వెళ్ళడం ఎందుకు పని లేక చచ్చూరుకుంటాడు. జాంబవంతుడు అన్నాడు, ఆయన అసలు స్పెషల్ స్టైలు, ఆయన వేరుగా మాట్లాడతాడు ఎప్పుడు. నేను వెళ్ళిపోగలను అనుమానం లేదు, కానీ మళ్ళీ తిరిగి రావడం కష్టం. తిరిగి రావడం కష్టమే, దగ్గర టీ కొట్టెట్టుకుంటావా? చంపేడు వాడు రావణాసురుడు, తిరిగి రాకపోతే చంపేడండి. పైగా ఆ తిరిగి రాలేకపోవడానికి కారణం చెప్పాడు జాంబవంతుడు. వాడు లైఫ్ స్టైల్ చూడండి ఎటువంటిది జాంబవంతుడు అంటే, తాత పెద్దవాడివి కదా అసలు పెడతానంటున్నావు, 100 శతయోజన విస్తీర్ణం 800 మైళ్ళు ఉంది, ఆ లంకకి మనకి తేడా దూరం 800 మైళ్ళు పెడతాం, దూకేస్తాం అనుమానంలో, కానీ మళ్ళీ తిరిగి రావడం కష్టం, ఎందుకయ్యా అన్నాడు. నేను వామనుడు త్రివిక్రమావతారం ఎత్తినప్పుడు సరదాకి ప్రదక్షిణం చేసేట. అయ్య బాబు, ఆయన స్థాయి అది. త్రివిక్రముడికి ప్రదక్షిణం చేశాడు వీడిల్లు బంగారంగా జాంబవంతుడు అంటే చేశాను. ఆ సమయంలో ఓ పర్వతం మోకాల్లో దిగబడింది. అప్పటి నుంచి నేను ఈ మోకాలకు ఆపరేషన్ చేసేందుకు గురవారెడ్డి గారు లేకపోవడం వల్ల నేను ఆగిపోయాను అన్నాడు. గురవారెడ్డి గారు ఉంటే మోకాల్లో పర్వతం లాగేసేవాడు. వీడు మోకాల్లో పర్వతం దిగింది, అది వాడి స్థాయి. ఏదో చిన్న ముళ్ళు దిగితే ఆగలేం మనం ఇక్కడ. జాంబవంతుడు మోకాల్లో పర్వతం ఇమిడిపోయిందంటే వాడు మోకాలు ఎంత, వాడు మోకాలు ఎంత ఉందంటే వాడు ఆకారం ఎంత. అది అండి ఆకారం. మనం వాళ్ళ గురించి మాట్లాడటం ఏంటి అర్థం లేకుండాను. వాడు సముద్రం మీద దాటాడంటే బోద్దూకినట్టు దూకుతారు వాళ్ళు. అందుకని నేను రాలేను, ఆ పర్వతం దిగబడిపోయింది ఏమిటో అక్కడి నుంచి సరైన ఉద్యోగంలో సెలవు దొరక్క, వరుసపెట్టిన నెలలు సెలవు కావాలి కదా మోకాళ్ళకి ఆపరేషన్ చేయాలంటే, అది దొరక్క నేను ఏమిటో ఆ పర్వతాన్ని అలా వదిలేశాను, అది ఉండడం వల్ల తిరిగి రాలని లేకపోతే వస్తానన్నాడు. అయ్యో బాబోయ్, ఇది వాళ్ళ శక్తి. ఇటువంటి వాళ్ళు కోటి మంది వెళ్ళారు లంక మీదకి దాడి, వాడు ఉంటాడా ఇంకా రావణాసురుడు? అందుకే హనుమంతుడు రావణుడి దగ్గరికి వెళ్ళినప్పుడు అసలు మీ సైన్యానికి ఉన్న శక్తి ఏమిటంటే అన్నాడు, నా శక్తి చూశావు కదా, నేను సముద్రాన్ని ఒక చేత్తో దాటేశాను, ఇక్కడికి వచ్చి నీ అశోకవనం అంతా ధ్వంసం చేశాను, నీ పెద్ద కొడుకు అక్షయుడు సహా ఇప్పుడు ఒక 500 మందిని చంపాను, ఇది నా శక్తి. వానర సైన్యంలో నా నెంబర్ ఎంతంటే 2324 అని నోటికి దోచిన నెంబర్ చెప్పాడు. ఎంసెట్లో చివరి ర్యాంక్ ఉంటుంది చూడండి, అది చెప్పాడు. 6 అంకెల ర్యాంక్ చెప్పాడు. ఈ జన్మలో వీడికి ఎంసెట్లో 6 అంకెల ర్యాంక్ వచ్చిందంటే వీడికి ఇక్కడ కాదు, కర్ణాటక కాదు, ఎక్కడ అరేబియాలో కూడా సీటు రాదు వీడికి అని హనుమంతుడు అంత వినయంగా, నేను ఇన్ని సాహసాలు చేసిన వాడిని, వానర సైన్యంలో నా స్థాయి ఏమిటి అంటే 6 అంకెలు, అంతా నాకంటే పెద్దవాళ్ళు, అలా అదరగొట్టేశాడు రావణాసురుడిని. 6 అంకెలు కాదు, ఇది మొదటివాడు నిజానికి. కానీ వినయం ఎంత గొప్పది అంటే, నేను చాలా చిన్నవాడినయ్యా, మా అంగదుడు, సుగ్రీవుడు, జాంబవంతుడు, మైందుడు, ద్వివిదుడు, సుషేనుడు ముందు నేనెంత అని మాట్లాడాడు.
దెబ్బకి రావణాసురుడు గుండెలు ఎదిరిపోయాయి. బాబు వీడే ఇంత చేశాడంటే వాళ్ళు వస్తే అయ్యి బాబు సీతనిచ్చేయడం మంచిది, చీర సారే పెట్టి శ్రావణ మాసం రాకుండానే పంపేయడం మంచిది అని వాడికి బడలు పుట్టేలా మాట్లాడడం అంటే, రాయబారం అంటే అది. వాడికి అఫెన్స్ ఆడాలి, ఎంతసేపు డిఫెన్స్ ఆడతారు ఏంటంటే చేతకాని మేళం. అఫెన్స్ ఆడాలి, ఎదుటివాడి మీద దాడి చేయాలి మనం. అప్పుడు వాడు లొంగొస్తాడు. వాడు ఏదో చేస్తే మనం ఏదో చేసే వరకు నువ్వెందుకు కాగల, ఏ వెళ్ళు ముందు తెలుసుకో. అక్కడ అఫెన్స్ ఆడాలి. హనుమంతుడు అఫెన్స్ ఆడతాడు, రాముడు అఫెన్స్ ఆడాడు, పాండవులు అఫెన్స్ ఆడారు, ముందు డిఫెన్స్ ఆడలేదండి. భారత యుద్ధం మొదలవగానే మొదటి బాణం ఎవరు వేశారో తెలుసా? భీమసేనుడు వేశాడు. మొదటి రోజు మొదటి బాణం భీష్మ పర్వంలో భీమసేనుడు వేశాడు. ఎవరి మీద వేశాడో తెలుసా? దుర్యోధనుడి మీద వేశాడు. అది పద్ధతి. తర్వాత పక్కన ఉన్నవాడు ఒకడు అడిగాడు భీముడిని, ఏమిట్రా అబ్బాయి మొదటి బాణం నువ్వు వేసావు, వాళ్ళని వేయనివ్వచ్చు కదా అంటే, వాళ్ళని వేయనిస్తే మనం ఉంటామా ఇక్కడ అన్నాడు ఆయన. అది పాయింట్. సద్గురు శివానందమూర్తి గారు మహర్షుల జీవిత చరిత్రలో ఒక చక్కటి మాట చెబుతాడు. యుద్ధం రావడానికి ఎప్పుడూ మనం కారణం కాకూడదు మిత్రమా, కానీ యుద్ధం అంటూ వస్తే మొదటి బాణం మనమే వెయ్యాలి. మొదటి బాణం వేసే అవకాశం శత్రువుకి ఇస్తే మనం ఉండం ఇక్కడ. అది తెలివైన పని కాదు. ఇక్కడ యుద్ధం రావడానికి మనం కారణం కావద్దు, మనం శాంతివంతంగానే ఉందాం. కానీ అవతల వాడు కవ్వించి యుద్ధం చేస్తే ఊరుకుంటాడు, పుచ్చి ఎగరగొట్టేస్తాం పట్టు మన ఇక్కడ. అది మనమే వెయ్యాలి బాణం. వాడికి వేసే అవకాశం ఇచ్చామనుకో, వాడు బ్రహ్మాస్త్రం వేస్తాడు, మనం పోయాం. ఇంకేం వేస్తాం ఇక్కడ? మార్చుడి వాడికి ఫోన్ చేయాలి తీసుకెళ్ళమని. అది తెలుసుకోవలసింది. శౌర్యం అంటే అది, ధైర్యం అంటే అది. ముందు కష్టం వస్తే హనుమంతుడిలాగా ధైర్యంగా ఉండాలి, కదలకుండా. తర్వాత శౌర్యం, శౌరస్య భావం, ప్రతిక్రియ, ఏం చేయాలో అది చెయ్యి. అయిపోయాక అన్ని విషయాల్లోనూ శౌర్యం పనికిరాదు. క్షాంతి, క్షమాగుణం ఉండాలి, క్షమించాలి, సహించాలి, ఓర్పుగా ఉండాలి. కొన్ని సమస్యలు ఎలా ఉంటాయంటే ఓ వారం రోజులు 10 రోజులు మనం మౌనంగా ఉంటే వెళ్ళిపోతాయి. దాంతో అనవసరంగా ఊరికే కెలకద్దు, దాన్ని వదిలేయి. ఎందుకంటే అవతల వాళ్ళు ఇవాళ సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఎవడో ఎవడో ఏదో వాగుతూ ఉంటాడు. ప్రతిదానికి మనం సమాధానం చెప్పగలం. దాని సంస్కృతంలో చక్కని మాట ఒకటి, శ్వాయది దంశతి మనుజాన్ నతే జనాస్తం ప్రతిదశంతి యద్యాక్రోశతి నీచో న సజ్జనస్తం ప్రతివదతి కించిత్. కుక్క మొరుగుతుందయ్యా రోడ్డు మీద, నువ్వు దాంతోపాటు మొరుగుతావా అన్నాడు. కుక్క మొరిగితే మనం ఏం చేస్తామంటే ఉడుపుగా తప్పించుకుని పక్కకి వెళ్ళిపోతాం. నన్ను చూసి మొరుగుతావా నీ అంతు చూస్తా, నువ్వు చూస్తావో చూడవుగా అని ఒక కాటు గరిస్తే నీ అంతు చూస్తుంది. అది ఎందుకు వచ్చిన గొడవ కుక్కతోటి మనకి? అది కుక్క అని తెలిసినప్పుడు కుక్క మొరిగింది, నువ్వు మొరుగుతావా? శ్వాయది దంశతి మనుజాన్ నతే జనాస్తం ప్రతిదశంతి. కుక్క మనిషిని కరిచింది కదా, మురిగింది కదా, మనిషి తిరిగి కరుస్తాడా మొరుగుతాడా? లేదు. యద్యాక్రోశతి నీచగా, నీచులైన వాళ్ళు మనం అంటే గిట్టక అసూయతో ఏదో ఒకటి అంటూ ఉంటారు. వదిలే, leave it, let them bark. మొరుక్కొని ఆయాసం వచ్చి ఊరుకుంటారు.
లేదు చర్య తీసుకోదలుచుకున్నా గట్టిగా మళ్ళీ మాట్లాడకుండా తీసుకోవాలి, లేవద్దు. ఇంకా మౌనంగానైనా ఉండాలి, చర్య తీసుకుంటే గట్టిగా ఉండాలి. ఆ మౌనంగా ఉండడమే ధైర్యం, చర్య తీసుకోవడమే శౌర్యం. ఆ రెండు ఉన్నాయి. చర్య తీసుకున్నావు అయిపోయింది, క్షాంతి. ఇక వదిలేసే విషయాన్ని మళ్ళీ వచ్చిన వాడి దగ్గరల్లా కొంచెం మొన్న ఒకరిని కొట్టాను రే దెబ్బకి, ఇది వద్దు, ఇది అహంకారం, ఇది మళ్ళీ నీకు వాసన వచ్చింది, మళ్ళీ పుడతావు, వాడు కొడతాడు నేను ఇక్కడ కొట్టే వదిలేరాదే విషయాన్ని వదలడు. అందరూ చెప్తాడు, ఇక్కడ పేపర్లో వేయిస్తాడు, అందరూ తెలియాలి. కొట్టానరే మళ్ళీ లేస్తే కొట్టు అంటాడు, తర్వాత వాడు వచ్చే జన్మలో వాడు కొడతాడు, వీళ్ళు లేవడు. ఇంకా చేసిన దాన్ని చేసినట్టు వదిలేయాలి. అప్పుడే చిత్తం అనేది ఉండదండి. మనస్సు బుద్ధి వల్ల మనకు అపకారం జరగదమ్మా. మూడోది ఉంది చిత్తం అని. మనస్సు అంటే సంకల్ప వికల్పాలు, చెయ్యనా వద్దా, చదవనా వద్దా, లేవనా వద్దా, పెళ్లి చేసుకోనా వద్దా, గొడవ పెట్టుకోనా వద్దా, ఈ సంకల్ప వికల్పాలు ఉన్నప్పుడు అది మనస్సు. పెట్టుకుందాం, ఏదోటి చేద్దాం, ఏదోటి చేద్దాం, అది బుద్ధి నిశ్చయాత్మక. ఆ చేసేయి, ఏదో ఒకటి చేసి పర్వాలేదు, నువ్వు అనుకున్నావు కదా చేసి, ఇంక వదిలేయి. దాన్ని వదిలేయం మనం. మనస్సులో జ్ఞాపకం పెట్టుకుని వచ్చిన వాళ్ళకల్లా చెబుతూ ఉంటాం, దాన్ని ఫేస్బుక్లో పెడతాం, వాట్సాప్లో పెడతాం, అవసరమైతే పుస్తకం రాస్తాం, ఆముదం రాస్తాం. ఇది పెద్ద తంట. ఎందుకు వదిలేయట్లేదు నువ్వు? మంచి అయినా వదిలేయాలి, చెడ్డైనా వదిలేయాలి, సన్మానమైనా వదిలేయాలి, అవమానమైనా వదిలేయాలి, నిందైనా వదిలేయాలి, స్తుతి అయినా వదిలేయాలి. జీవితం అంటే వదిలేయడమే, పట్టు కూర్చోవడం కాదు. ఇక్కడ కొన్ని సందర్భాల్లో జీవితం అంటే వదిలేయడమే, వదిలేయాలి అక్కడ దాన్ని. పట్టుకునేది పట్టుకో, వదిలేయి, అయిపోయింది వదిలేయి. అదే క్షాంతి. సముద్రం దూకొచ్చాడు, వదిలేశాడు ఆ విషయాన్ని. లంకను ధ్వంసం చేసి వచ్చాడు, వదిలేశాడు. మళ్ళీ ఏ వానరుణ్ణి కూర్చోబెట్టి నేను ఎంతమందిని చంపానని చెప్పలా. ఈ డబ్బా కబుర్లు ఉండవు హనుమంతుడి దగ్గర. ఎవరన్నా వచ్చి చంపానా, అవును నాకు గుర్తులేదురా అంటాడు అంతే. ఈయన గుర్తుండవు అని పెట్టుకోడు. ఈయన గుర్తున్నదల్లా రెండే అక్షరాలు, రామ రామ రామ, ఇంకేం గుర్తులేవు నాకు, రామనామం తప్ప ఏం గుర్తులేదురా. ఇంత మహానుభావుడు ప్రపంచంలో ఉంటాడండి, ప్రపంచంలో ఉంటాడండి. ఒక చిన్న పని చేస్తే 500 విరాళం ఇస్తే దేనికైనా 5,000 రూపాయల ప్రకటన పేపర్లో వేయిస్తున్నామే, నేను 500 ఇచ్చానని. ఇంత డబ్బా కొట్టుకుంటాం. లేకపోతే ఎవరైనా ఒక మాట అంటే చిన్న మాట అనగానే 3 రోజుల పాటు ఇంట్లో లేవకుండా శవంలా పడుకుంటున్నామే. మనం హనుమంతుడి గురించి తెలుసుకునే అర్హతైనా ఉందా అసలు? ఈ దుఃఖానికి నువ్వు చెలించొద్దు, ఆ సన్మానానికి నువ్వు చెలించొద్దు, రెండూ వదిలేయి. తుల్య నిందాస్తు తిర్మౌని సంతుష్టో ఏనకేనచ తనిగేత స్థిరమతి భక్తిమాన్ మే ప్రియో నరహ. ద్వాదశాధ్యాయం భగవద్గీత భక్తి యోగం. సమానంగా అది క్షాంతి, అది ప్రతిభ. అంతేకాదు, అవసరమైనప్పుడు ప్రతిభ చూపించాలి. సూక్ష్మ బుద్ధితో ఉండేదాన్ని ప్రతిభ, నవనవోన్మేషశాలిని ప్రతిభ అంటారు. ఎప్పటికప్పుడే కొత్తగా ఉదయించేటువంటి జ్ఞానం ఉందే దాన్ని ప్రతిభ అంటారు. మన జ్ఞానం పెరిగి కొత్తగా ఉదయించాలి అంటే కొత్త గ్రంథాలు చదవాలి, కొత్త పెద్దల మాటలు కొత్తగా వినాలి, కొత్త జీవితానుభవాలు పొందాలంటే దేశం తిరగాలి.
నాలుగు ప్రయాణాలు చేస్తే బోల్డు జ్ఞానం వస్తుంది. నాలుగు గ్రంథాలు చదివితే బోల్డు జ్ఞానం వస్తుంది. నలుగురు పెద్దవాళ్ళని పలకరిస్తే బోల్డు జ్ఞానం వస్తుంది. యువతరం కోసం చెబుతున్నా, మీరు మీ ఇంట్లో ఉండే పెద్దవాళ్లతో గడపండి, మీ వయస్సు వాళ్ళతో గడపడం కాదు. Same age group, same age group, ఎందుకంటే కొట్టుకు చావడానికి పనికొస్తుంది సేమ్ ఏజ్ గ్రూప్. వీడికే ఆవేశమే, వాడికే ఆవేశమే. అదే 20 ఏళ్ల అమ్మాయి 70 ఏళ్ల మామగారి దగ్గర కూర్చుందనుకోండి, ఆవిడ జీవితానుభవాలన్నీ చెబుతుంది. ఈ అమ్మాయి జీవితంలో కష్టాలు రావు, వచ్చినా ఎలా ఎదుర్కోవాలో తెలుసు. పెద్దవాళ్ల వల్ల ఉపయోగం అది. అది గమనించాలి, అది గమనించాలి. మామ మా కాలేజీలో ఎలా జరిగింది, నాకేదో తలనొప్పిగా ఉంది, ఏంటంటే ఊరుకోవే ఇప్పుడు జరుగుతున్నా ఏంటి ఇవన్నీ ఇదివరకు కూడా జరిగేవి అనో స్టోరీ చెబుతుంది ఆవిడ. అనుభవం, జీవితానుభవం, ఇది ప్రతిభ. దీనివల్ల నీ ప్రతిభ వికసిస్తుంది. పెద్దవాళ్ళ ద్వారా మంచి మాటలు విన్నావు, దీన్నే వృద్ధోపసేవనం అంటారు. కాళ్ళు పెసకడం పీక పెసకడం కాదు వృద్ధోపసేవనం అంటే. పెద్దల ద్వారా నాలుగు మంచి మాటలు తెలుసుకోవడం శుశ్రూష అంటారు. శుశ్రూష అంటే వినడం. వినడం సేవ ఎలా అవుతుందండి? వినడం ద్వారా నీకు జ్ఞానం వస్తుంది. అందుకని పెద్దల దగ్గర కూర్చుంటే అది ఎలా ఉంటుంది అంటే మనకి అనుభవం, ప్రతిభ పెరుగుతుంది. ఓహో ఈ అనుభవం ఉంది కదా, మనకి తెలియదు కానీ మా అమ్మ చెబుతోంది కదా, నాన్న చెప్పారు కదా, పెద్దవాళ్ళు చెప్పారు కదా, మన జీవితంలో అనుభవం లేకపోవచ్చు, వాళ్ళకి అనుభవాలు ఉన్నాయి కదా, వాళ్ళు చెప్తున్నారు కదా, ఇంకా అంతకంటే మనకి జరిగేదేముంది ఇక్కడ? ఇది ఎప్పటికప్పుడు అంటే సమస్యలను ఎదుర్కోవడానికి ప్రతిభ చాలా అవసరం. ఇవాళ పరీక్షలు రాసే విద్యార్థులకి ప్రతిభ చాలా అవసరం. సూక్ష్మ దర్శనం ఉండాలి. ఈ నాలుగు హనుమంతులకు ఉన్నాయి. ఇవి శివుడి యొక్క లక్షణాలు అన్నారు. ఆ శౌర్య ధైర్య క్షాంతి ప్రతిభా ప్రభావములు. అందుకే నేను సామాన్యుడు కాదు. రుద్రాంశంబునన్ పార్వతీ కుక్షిన్ వృద్ధి వహించి, రుద్రుని యొక్క అంశగా ముందు పార్వతీదేవి కడుపులో పడ్డాడు ఆ తేజస్వరూపంలో. పావకునిలో కొన్నాళ్ళు వర్తించి అగ్నిలో కొన్నాళ్ళు విహరించాడు కుమారస్వామిలేగే సాక్షాత్తు హనుమంతుడు కూడా. అక్షయద్యుతి, ఈ నశింపలేనటువంటి ఈ కాంతి, అక్షయమైనటువంటి ఈ ద్యుతి ఉంది, ఈ అక్షయద్యుతి పిమ్మటన్ పవన గర్భాంతస్థుడై భాసిలెన్. ఆ తర్వాత వాయుదేవుని యొక్క గర్భంలో ప్రవేశించాడు. ఆ తర్వాత వాయువు ద్వారా తేజో రూపంలో అంజనాదేవి గర్భంలో ప్రవేశించాడు. ఇక్కడ ఒక రహస్యాన్ని తెలుసుకోవాలి, అపార్థానికి పోకూడదు. మానవ స్త్రీలు దేవతల ద్వారా సంతానం కన్నారు అంటే తేజఃప్రవేశం, అక్కడ సంపర్కం ఉండదు. దయచేసి గమనించండి, పిచ్చి పిచ్చి విమర్శలు చేయకూడదు. పాండవులను కుంతీదేవి దేవతల ద్వారా కంది అంటే తేజస్ సంపర్కం, శరీర సంపర్కం కాదు. వ్యాసుని వల్ల ధృతరాష్ట్రుడు, విదురుడు, పాండురాజు పుట్టారంటే తేజస్ సంపర్కం, శరీర సంపర్కం కాదు. వ్యాసుడు ఆ దాసీలతో కలవలేదు, అంబికా అంబాలికలతో కలవల, అంతకంటే తప్పు లేదు, కలవలేదు ఆయన.
తెలియక చదవక మాట్లాడే మాటలు ఇవి. మనం చేసే వెధవ పనులు సమర్థించుకోవడానికి వాళ్ళని తీసుకురాకూడదు రంగంలోకి. వాళ్ళు చేసిన పని అది కాదు. ఇక్కడ వాళ్ళు ఏం చేస్తారంటే వ్యాసుడు కానీ వాయుదేవుడు కానీ శివుడు కానీ ఎవరైనా మానవ స్త్రీ గర్భంలో ప్రవేశింపజేయాలి తేజస్సుని అంటే ఆ స్త్రీకి స్వప్నంలో కనిపించి తమ తేజో అంశాన్ని ఆవిడ మనస్సులో ప్రవేశపెడతారు. ఆ మనస్సులోంచి అది గర్భం ధరిస్తుంది ఆ తేజస్సు కారణంగా. భౌతికంగా భర్తృ సంపర్కం ఎలాగూ ఉంటుంది, భర్త ఉన్నాడుగా, భర్త లేని వాళ్ళకి పిల్లలు కలగరు కదా. ఇది ఎలాగూ ఇది మామూలు ప్రక్రియ. ఇది ఆకాశగంగ అయినా సరే తాగడానికి ఒక గ్లాసు ఉండాలా వద్దా? ఈ గ్లాసే స్త్రీ పురుషుల సంపర్కం. కానీ తాగింది ఆకాశగంగ వేరు, మన మామూలు వాటర్ వేరు కదండి, తేడా ఉందా లేదా? ఆ తేజస్ సంపర్కం అంటే అర్థం. అందుకని వాయుదేవుడు అంజనాదేవికి స్వప్నంలో కనిపించి తన తేజస్సును ఆవిడలో ప్రవేశపెట్టాడు. శివుడు ఆయన తేజస్సును ప్రవేశపెట్టాడు. శివుడు తేజస్సు వాయువు తేజస్సు ఉన్నాక కేసరి భౌతిక సంపర్కం ఉన్నాక కేసరికి పుట్టినటువంటి అంజనాదేవికి పుట్టినటువంటి ఆంజనేయుడు శివాంశ సంభూతుడు వాయునందనుడు అంటే ఆశ్చర్యమేముంది, తప్పేముంది? పైగా వాయువు ఎక్కువగా శివుడి అంశతో ఉంటాడు. వాయు పురాణం అని ఒక పురాణం ఉంది. వాయు పురాణం అనే పేరు అంతా శివాలయాలకు శివుడి గురించే ఉంటుంది. అందులో వాయు పురాణం అని ఊరికే పేరు, దాని నిండా శివుడు మహిమే. 18 పురాణాల్లో 10 పురాణాలు శివుడి గురించే చెబుతాయండి. శివుడి గురించి చెప్పే పురాణాలే ఎక్కువ. 18 పురాణాల్లో 10 విష్ణువు గురించి చెప్పేవి 4 ఉన్నాయి, అమ్మవారి గురించి చెప్పేవి 2 ఉన్నాయి, ఇతర బ్రహ్మ మొదలైన వాళ్ళ గురించి ఇంకో 2 3 ఉన్నాయి. ఎక్కువ పురాణాలు శివుడి మీదే ఉన్నాయి. ఇది పేరు ఊరికే మన మార్కండేయ పురాణం, మత్స్య పురాణం అన్నీ శివుడి గురించే ఉంటాయి ఎక్కువ. శివమహిమలే ఎక్కువ. ఎందుకంటే సృష్టికి మూలం ఆయన, సదాశివుడు అంటారు, ఎప్పుడూ ఉండేవాడు ఆయన. ఆ అంశ కాకపోతే ఇలా ఉండదు కదా అన్నాడు ఖచ్చితంగా.